సిగరెట్ తాగటం ఆరోగ్యానికి హానికరం. ఇది అందరికీ తెలిసిందే. అయితే ఎక్కడ పడితే అక్కడ సిగరెట్ కాల్చి పడేయటం మరింత ప్రమాదకరం. సిగరెట్ కాల్చినప్పుడు చివరిగా ఉండే చిన్న ముక్కను అజాగ్రత్తగా పడేయటం పెను ప్రమాదానికి కారణమవుతోంది. తాజాగా రామచంద్రాపురంలో ఇలాంటి ఘటనే జరిగింది. కొందరు వ్యక్తులు కాల్చి పారేసిన సిగరెట్ పీకలతో మంటలు చెలరేగి పదుల సంఖ్యలో వాహనాలు కాలి బూడిదయ్యాయి. సంగారెడ్డి జిల్లా సరిహద్దు లింగంపల్లి జంక్షన్ పోలీస్ క్వార్టర్స్లో రామచంద్రాపురం, చందానగర్ పోలీస్ స్టేషన్లకు సంబంధించిన వివిధ కేసుల్లో స్వాధీనం చేసుకున్న వాహనాల్ని ఉంచారు. చాలా రోజులుగా అవి అక్కడే ఉండటంతో వాటి చుట్టూ పిచ్చి మొక్కలు పెరిగి ఎండిపోయాయి. ఈ సమయంలో కొందరు వ్యక్తులు అక్కడ సిగరెట్లు కాల్చారు. అనంతరం సిగరెట్ పీకల్ని ఆ మొక్కల్లో విసిరారు. దీంతో అక్కడ అగ్గిరాజేసుకుని మంటలు అంటుకున్నాయి. ఈ ఘటనలో ముప్పై ఆరు బైకులు, ఎనిమిది కార్లు దగ్ధమయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు, ఫైర్ సిబ్బంది ఘటనా స్థలికి చేరుకున్నారు. రెండు ఫైర్ ఇంజన్ల సాయంతో మంటలు ఆర్పారు.
ఆర్సీపురం ఆ, పోలీస్ క్వార్టర్స్ బ్యాక్ సైడు మన వివిధ కేసులకు సంబంధించిన ద- జప్తు చేసినటువంటి వెహికల్స్ని నిలిపి ఉంచడం జరిగింది. నిన్న సాయంత్రం పూట ప్రమాదవశాత్తు ఎవరో అక్కడ సిగరెట్ కానీ ఏదైనా తాగి అగ్గి అగ్గి కానీ తాగి విసిరేయడం వల్ల ఆ పక్కన ఉన్నటువంటి ఎండిపోయిన గడ్డి కంటుకొని దాని నుంచి మంటలు వ్యాపించి టూ వీలర్సు, ఎనిమిది ఫోర్ వీలర్సు, త్రీ ఆటోసు కాలిపోయినవి.